మిధున అయితే ఇంక దేవా విషయంలో చాలా బాధపడుతూ ఉంటుంది. ఒక పక్క తండ్రి కావాలా, ఇంకొక పక్క భర్త కావాలా అని చెప్పి అనుకుంటే నాకు జన్మనిచ్చిన తండ్రినే కదా కోరుకోవాలి. అందులో తన ప్రమాదంలో ఉంది అనుకున్నప్పుడు ఇంక తన్నే కదా నేను చూసుకోవాలని చెప్పనని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఇంక తనే బాధపడుతూ ఉంటే ఇంక లలిత అయితే అక్కడికి వస్తుంది. వచ్చి ఎందుకు మిథున ఇలా బాధపడుతున్నావు నువ్వు అని. ఇంక ఏం లేదులే అమ్మా అని చెప్పని తను కూడా అంటుంది. ఇంకా ఉదయం ఉదయం అయితే తను ఒక రెస్టారెంట్‌కి వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. తన ఫ్రెండ్స్‌ని కలిసి ఏదో ఒకటి మాట్లాడుకోవాలని చెప్పి. ఇంకా అక్కడైతే ఒక ఒక అబ్బాయి అయితే వచ్చి తనను ఏంటో విరహ వేదనలో ఉన్నావు, ఎవరి కోసం నువ్వు, నా కోసమేనా, లేదంటే నీ విరహం ఏం చేయాలి అని చెప్పని చాలా వంకరగా మాట్లాడుతూ ఉంటాడు. ఆయన అన్నిటికీ భరిస్తూ అంటూ ఉంటుంది. ఎగస్ట్రా మాటలు మాట్లాడావంటే నిన్ను చెంప పగల కొడతాను అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కొడతావా నువ్వు అని చెప్పనని ఇంకా చేయి పట్టుకొని ఇంకా అక్కడే చేయి పట్టుకొని నలుపుతూ ఇంకా తను ఉంటే ఆ గాజు అయితే గుచ్చుకొని తనకు చాలా నొప్పి తీస్తూ ఉంటుంది. ఇంకా ఇంక దేవా అయితే చాలాసేపు ఓపికగా తనను మిథునని మాట్లాడుతూ ఉన్నా చాలా ఓపికగా ఉంటాడు. ఇంకా తన చేతి మీదకి వచ్చి చేసేటప్పటికి ఎంతైనా తన భార్య కదా, అప్పటికి ఇంకా పొయ్యి వాడినైతే నాలుగు పెరుకులు పెరికి చేస్తాడు. తను ఎవరనుకుంటున్నావురా, తను నా భార్యరా అని చెప్పని అనంగానే అప్పటిదాకా వాడు చేయి నలిపి ఏమంటే గాజు గుచ్చుకున్నా అదంతా కూడా నొప్పి మర్చిపోయి దేవా అన్న మాట చూసుకుంటూ దేవాసాయి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా దేవా చేయి పట్టుకొని ఇంతలా నొప్పి ఉంటున్నా ఎలా భరించావు అని అంటే, నువ్వు వచ్చి తనను కొట్టి ఆ మాట అన్నావు చూడు, ఆ దానికి భరించాను నేను అని చెప్పని మిథున అంటుంది. అక్కడ చెయ్యి అంతా కమిలిపోయి బ్లడ్ అయితే పోతూ ఉంటుంది. అప్పుడు రా హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పనంటే, వద్దు నన్ను నువ్వేం చూ చూడాల్సిన అవసరం లేదు అని చెప్పని మిథున అంటే, దేవా అయితే మాత్రం నా వల్లే కదా మిథున నీకు ఇన్ని కష్టాలు, నన్ను సారీ సారీ మిథున అని చెప్పని దేవా మనసులో అనుకుంటాడు. నువ్వులో మార్పు రావాలి, నా మీద ప్రేమ నువ్వు చూపించాలి దేవా అని చెప్పనని మిథున అనుకుంటుంది. ఇంకా దేవా అయితే మాత్రం నేను ఏదైతే అదేముంది ఏముంది నా మిథునకి నేను నేను ఇష్టపడుతున్నానని చెప్పేస్తానని చెప్పనని ఇంకా ఆ నిర్ణయం అయితే తీసుకుంటాడు.